Good morning friends. ఇప్పుడు టైం వచ్చేసి తొమ్మిది పది అవుతుందండి మార్నింగ్. కొంచెం లేట్గానే లేచాము. నైట్ అయితే ఎంత హీట్ అంటే వామ్మో అస్సలు తట్టుకోలేకపోయామండి. అండ్ టూ ఓ క్లాక్ వరకు నేను ఇంకా నిద్రే పట్టలేదనమాట. అందరూ పడుకున్నారు. టూ ఓ క్లాక్ లేచి కూలర్ పెట్టి వాటర్ వేస్తే అప్పుడు అందరం పడుకున్నామంట. అంత హీట్ ఉంది. ఇంకా వాళ్ళు ఎవరు లేవ లేవలేదు కదా, క్లీనింగ్ కూడా ఇంకా ఏం అవ్వలేదు. వాళ్ళంతా లేచిన తర్వాత ఆ మడత పెట్టేసి దుప్పట్లన్నీ అప్పుడు క్లీన్ చేస్తాను. సో నేను వచ్చేసి అమెజాన్ ప్రైమ్లో మనకి మమ్మీ సినిమా త్రీ ఉంటాయన్నమాట. ఆ త్రీ కూడా తెలుగులో రిలీజ్ అయినాయి. సో ఒక పార్ట్ వన్ అయితే చూసాము, అందుకనే నైన్ థర్టీ టెన్ కల్లా పడుకున్నాము. పార్ట్ టూ ఈరోజు చూడాలి. బాగుంటుందండి, చాలా బాగుంటుంది. అవి అయితేని మంచిగా గ్రాఫిక్స్ అన్నీ బాగున్నాయి అనమాట. తెలుగులో రిలీజ్ అయింది అమెజాన్ ప్రైమ్లో. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి అయితే చూడండి. సో లేవగానే పాలు, ఫ్రిడ్జ్లో ఉన్న పాలు తీసుకొచ్చి బయట పెట్టి దాంట్లో ఉన్న మీగడ ఉంటుంది కదా, అది తీసేస్తున్నాను, తోడు పెడదామని చెప్పేసి. వెన్న చేద్దామని నెయ్యి నెయ్యి కోసం తోడు పెట్టి నెయ్యి చేసుకోవాలండి, అప్పుడే బాగుంటుంది. లేకపోతే స్మెల్ అనేది కమ్మగా రాదనమాట. వస్తుంది కానీ మరీ అంత రాదు. ఇలా తోడు పెట్టేసుకుని అంటే మనం కొద్దిగా ఇంక చూసారా మీగడ ఎంత వచ్చిందో, నైట్ కాచిన పాలు అనమాట. నైట్ కాయలేదు, మార్నింగే కాచాను. మళ్ళీ ఈవినింగ్ కూడా కాసి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెడుతున్నా. చాలా హీట్ ఉందండి, అసలు ఏవి బాగోట్లేదు. ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా అంతంత మాత్రమే టేస్ట్ ఉంటున్నాయి. ఎంత హీట్ ఉందంటే అసలు నిద్ర కూడా పట్టట్లేదు సరిగ్గా. బాగా ఫుల్ హీట్ ఎక్కువైపోయింది. పిల్లలకి ఎప్పుడు ఎగ్జామ్స్ అయిపోతాయని చూస్తున్నాను. నైన్టీన్త్ వరకు ఉన్నాయంట ఎగ్జామ్స్. అయితే ఫ్రిడ్జ్లో ఉన్న పెరుగు తీసుకొచ్చి కొద్దిగా బయట పెట్టి తర్వాత తోడు పెడతాను. అప్పటి వరకు పాలు, ఈ పాలతోనే టీ పెట్టేస్తే లేచిన తర్వాత కొద్దిగా వేడి చేసుకుని తాగేస్తారు. ఇంకా టిఫిన్కి వస్తే ఇంకా ఏం డిసైడ్ కాలేదండి, చూడాలి లేచిన తర్వాత వాళ్ళు ఏమంటారో దాన్ని బట్టి. మేబీ మొన్న అన్నారన్నమాట పూరీ తెచ్చుకోవాలి బయట నుంచి, కర్రీ బాగుంటుంది ఒక హోటల్లో, కర్రీ కోసమే పూరీ తెచ్చుకుంటాం మేము మెయిన్ వచ్చేసి. చాలా బాగుంటుందండి. అదేంటో మనం చేస్తే టేస్ట్ రాదు కానీ చాలా పెద్ద ప్రాసెస్. దాంట్లో అన్ని రకాల వెజిటేబుల్స్ వేస్తారు, ఇంకా గ్రేవీ కూడా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. అలా ఒకసారి తినాలి బయట బాగున్న ఫుడ్ని, ఎందుకంటే ఒక్కొక్కసారి మనం చేసినా కూడా అంత టేస్ట్ రాదు. ఇప్పుడైతే టీ పెట్టేసి పక్కన పెట్టేస్తే, నిన్న నైట్ తోమేసుకున్నానండి సామాన్లన్నీ. తర్వాత వచ్చేసి ఇంకా రెండు టాప్స్ వచ్చాయండి మనకి జిప్ వేయమని. అప్పుడే వన్ వీక్ అయిపోయింది. మండే వాళ్ళకి కావాలంట, నిన్న ఫోన్ చేశారు. సో ఇంకా ఈరోజు వంట అయితే తొందరగా చేసేసుకుని ఆ రెండు జిప్పులతోటి వీడియో అనేది ఖచ్చితంగా పోస్ట్ చేయాలి. మన ఛానల్లో జిప్పుది లేదు. ఒకప్పుడు కుట్టుకున్నానండి నేను యూట్యూబ్లో చూసి. చిన్న బాబు పాలు తాగేటప్పుడు కుట్టుకున్న టాపు. ఇంకా అప్పటికి ఛానల్ లేదు కదా, ఏం అప్లోడ్ చేయలేదు. నిజంగా అప్పుడు ఛానల్ పెట్టుంటే బాగుండేది అనిపించింది, చాలా కుట్టుకునేదాన్ని. అప్పట్లో కస్టమర్ బ్లౌజులు ఏం స్టార్ట్ చేయలేదు కదా, మనవే కాబట్టి టాప్స్, నైటీ కూడా కుట్టుకున్నానండి. నైటీస్ అంటే మనకి ప్యాంట్ పైన టాప్ లాగా ఉంటుంది కదా, ఆ నైటీ కూడా కుట్టుకున్నా. సో ఫ్రిడ్జ్లో తీసిన పెరుగు బయట పెట్టాను, కొంచెం చల్లదనం తగ్గింది. రెండు టేబుల్ స్పూన్లు వేసేసుకుని బాగా కలిపేసి పక్కన పెట్టుకుంటే మనకి రేపు రేపు తీసుకున్నాం అనుకోండి బాగా తోడైపోతుంది. స్మెల్ బాగా వస్తుందండి, నెయ్యి స్మెల్ అనేది తోడు పెట్టిన మీగడతో చేస్తే బాగా కమ్మటి వాసన వస్తుందన్నమాట. ఆల్రెడీ నేను చేసిన నెయ్యి ఉంది, ఇంట్లో సున్నుండల పొడి కూడా ఉంది. సో వీలైతే ఇంట్లో ఉంటారు కదా ఈయన, చే చేయమని చెప్తాను. నాకు చేయటానికి రాదండి, పగిలిపోతుంది, ఎక్కువ నెయ్యి వేస్తే కానీ రాదు. అంత నెయ్యి అవసరం లేదు. ఇంకా ఈ సమ్మర్ కాబట్టి నెయ్యి ఎక్కువ తిన్నా కూడా దాహం వేస్తుంది కదా, బాగా చేయాలి. మధ్యాహ్నం చేస్తే వీడియో పోస్ట్ చేస్తాను. ఇంకా టాప్స్ ఈరోజు రెండు టాప్స్ ఖచ్చితంగా కుట్టేయాలి, ఖచ్చితంగా వీడియో కూడా పోస్ట్ చేయాలి. నేను పక్కా ఎలాగైనా సరే మొన్న లాంగ్ ఫ్రాక్ ఎంతకైతే కష్టపడ్డానో దానికి రెండు రెట్లు కష్టపడైనా సరే వీడియో పోస్ట్ చేయాలి. ఎందుకంటే బ్లౌజ్ అయితే వన్ మీటర్ ఉంటుంది కాబట్టి కెమెరా ముందు ఈజీగా కనిపిస్తుంది. ఇవేంటంటే టూ టూ మీటర్స్ ఉంటాయి కదా, టాప్స్ కానీ లాంగ్ ఫ్రాక్లు కానీ చాలా ఉంటాయి కదా. మొత్తం కవర్ అవ్వాలంటే ఒక మనిషి ఉండాలన్నమాట. ఒక మనిషి ఉంటే చూడడానికి, అదే నేను ఎక్కడికైతే కట్ కటింగ్ టేపు వెళ్తుందో అక్కడికి వస్తూ ఉండాలి. వస్తూ ఉంటే ఈజీగా ఉంటుంది. కానీ నేను ఒక్కదాన్ని చేసుకోవాలి కదా, అందుకని ఎక్కడ మిస్ అయిపోతుందా క్లారిటీ అని టెన్షన్గా ఉంటుంది అనమాట. సో ఫైనల్గా అయితే ఒకటి బాగానే రీచ్ అయింది కాబట్టి, మీకు అందరికీ నచ్చింది కాబట్టి ఇంకో దానికి నాకు బాగా మోటివేటెడ్గా ఉంటుంది. చేస్తాను. నా దగ్గర ఒకటి ఫ్లోరల్ ప్రింట్ తోటి శారీ ఉందండి, కొత్త శారీయే, అది కట్టుకోవట్లేదు. దాన్ని కూడా లాంగ్ ఫ్రాక్ కింద కన్వర్ట్ చేసుకుందాం అనుకుంటున్నా. సో ఇప్పుడైతే టిఫిన్ దాకా అయితే రాలేదు కదా, కొత్త పాలు ఇప్పుడే వచ్చాయి పాలు. ఇది కూడా వేడి చేసేసుకుని చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే బెస్ట్. లేకపోతే అసలు నేను తోడు పెట్టాను కదా, గంటలోనే తోడిపోయిందండి. నేనేమో టూ అవర్స్ తర్వాత వస్తే చూస్తే అప్పటికే పులుపు స్మెల్ వస్తుంది. వామ్మో ఇదేంటి ఇంత హీట్ ఉందా అనుకున్నా. నిజంగానే చాలా హీట్ ఉంది. ఒక వన్ అవర్కే తోడు తోడుకుంటుందన్నమాట. బయటని తీసుకురావాలి పెరుగు, ఎందుకంటే త్రీ డేస్ నుంచి అదే తోడు వేస్తున్నాను. అంటే త్రీ డేస్ నుంచి అదే తోడు వేస్తుంటే టేస్ట్ కూడా బాగోదు కదా. అప్పుడప్పుడు కొత్త అది మార్చామనుకోండి టేస్ట్ బాగుంటుంది. రైస్ కూడా అయిపోతుందండి. నిన్న నైటు ఫైవ్ ఓ క్లాక్కి పిల్లల్ని ట్యూషన్కి డ్రాప్ చేసి వచ్చిన తర్వాత ఒక బ్లౌజ్ కటింగ్ చేశానండి. ఏమన్నా కనిపించిందో చుక్కలు నాకైతే. వర్క్ బ్లౌజ్ అనమాట. వాళ్ళు ఎలా చేశారంటే బోట్ నెక్ మొత్తం కూడా వెనకాల క్లోజ్ అనమాట. హై నెక్, హై నెక్ అంటారు, హై నెక్, ఫ్రంట్ ఏమో డీప్ నెక్.
హ్యాండ్స్ దగ్గర అదే మొత్తం మీద ఎంబ్రాయిడరీ వేశారు. కానీ నేను అడ్జస్ట్ చేసి కుట్టడానికైతే నాకు నిజంగా చుక్కలు కనిపించినాయి. అది అయ్యేదాకా మిషన్ దిగలేదండి. నైన్ థర్టీ అంటే టీవీలో సినిమా చూసుకుంటూ కుట్టానమాట. నిజంగా ఈసారి అయితే నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎంత నీట్గా కనిపించిందంటే, నాకు నార్మల్గానే నీట్గానే ఉంటుందండి, కానీ ఓవర్లాక్ చేయగానే ఒక రకమైన లుక్ అయితే చేంజ్ అయిపోయింది. సో మీలో ఎవరైతే ఇంట్లో టైలరింగ్ చేస్తున్నారో వాళ్ళకి నేను ప్రతిసారి చెప్తానే ఉంటాను, దయచేసి మీరు ఓవర్లాక్ మిషన్ కొనుక్కోండి, కానీ స్టాండ్ ఉన్నది మాత్రం కొనుక్కోకండి. దిష్టి తగులుతుందండి. ఇంట్లో మిషన్స్ ఎక్కువైపోయినాయి అనుకోండి, దిష్టి తగులుతుంది అనమాట. నాలాగా ఒక టేబుల్కి ఫిక్స్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా దిష్టి తగలదు, ఎవరికి కనిపించదు అంతగా. దాని మీద ఏదైనా దుప్పటి వేసేసినా కూడా కనిపించదు. అదే స్టాండ్ ఉందనుకోండి, వామ్మో అందరు అంటారన్నమాట, నీకు పీకో మిషన్ ఉంది, నార్మల్ మిషన్ ఉంది, మొత్తం ఒక షాప్ లాగా చేసేసావు, బాగా గిరాకీ వస్తుందేమో అని. సో మీరు అలా కాకుండా స్టాండ్ పెట్టుకుని ఇలాగ నేను చెప్పినట్టు స్టూల్ మీద పెట్టేసుకుని చేసుకుంటే ఇది ఎవ్వరికి కనిపించట్లేదు తెలుసా, నేను చెప్తే తప్ప కనిపించదండి. వంటింట్లో పెట్టేశాను అనమాట. చూసారా, ఇది హై నెక్, ఫ్రంట్ వచ్చేసి మంచి డీప్, అంటే నార్మల్ డీపు. చూసారా లుక్ అనేది ఎంత మారిపోయిందో, నాకే ఆశ్చర్యం అనిపించింది, ఏంటి ఇంత బాగుందా. ఇప్పుడు వేరే వాళ్ళు ఓవర్లాక్ చేసిన బ్లౌజ్ వచ్చిన ఫినిషింగ్ చూసినా బొటిక్లో కుట్టించిన బ్లౌజ్ మనకి ఇచ్చారు అని అనుకునేదాన్ని. కానీ ఈ బ్లౌజ్ ఎవరికైనా ఇచ్చారనుకోండి, వాళ్ళు కూడా అదే ఫీల్ అవుతారనమాట, బొటిక్లో అదే కుట్టించిన బ్లౌజ్ అనుకుంటా మనకిచ్చారు అని అనుకుంటారు. అంటే అదొక రకమైన ఫీలింగ్ వస్తుంది కదా, నీట్గా అదంతా బాగా కనిపించేసరికి. ప్లస్ గుర్తు కూడా ఎంత బాగా వచ్చిందో. అంటే ప్లస్ గుర్తు వచ్చినంత మాత్రాన ఫిట్టింగ్ బాగున్నట్టు కాదు, చూడ్డానికి బాగుంటుంది కదా, అంతా పక్కాగా కుట్టు కుట్టినట్టు. చూడండి, ఒక పోగు కూడా బయటకు రాకుండా ఎంత నీట్గా వచ్చిందో. మనం ఇప్పుడు థర్టీ రూపీస్ ఎక్స్ట్రా ఛార్జ్ చేసినా కూడా ఇస్తారనమాట, అంటే అంత నీట్గా చూసి. ఇప్పుడు చూడండి, కెమెరాని తీసుకొస్తున్నాను. చూసారా, వంటింట్లో పెట్టేసాను, ఎవ్వరికీ కనిపించదండి. ఇది వచ్చేసి నార్మల్గా స్టాండ్కి పెట్టుకోవచ్చు, ఇలాగ కింద కూడా పెట్టుకోవచ్చు. దిష్టి కూడా తగలదు అనమాట. ఇన్ని ఉన్నాయా మీ ఇంట్లో మిషన్లని, దిష్టి కూడా తగలదు. నిజంగా ఓవర్లాక్ కాకుండా పీకో మిషన్ కూడా ఇదే ఆప్షన్ ఉంటే నిజంగా పెట్టేసుకునేదాన్ని, కానీ మిషన్ ఉంది కదా, ఇంకా వేరే ఆప్షన్ లేదు. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank.